భాగ్యనగరంలో గణేష్ నిమజ్జన క్రతు వైభవంగా కొనసాగుతుంది. వేలాదిగా వినాయక విగ్రహాలు ట్యాంక్ బండ్కు తరలివస్తున్నాయి. గణేష్ శోభాయాత్రను చూసేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు. చార్మినార్ వద్ద వినాయకుల రద్దీ కొనసాగుతుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నగరంలో చూసుకున్నట్టయితే ప్రజెంట్ నేనైతే చార్మినార్ దగ్గర ఉన్నాను. సో చార్మినార్ దగ్గర చూడొచ్చు ఎంత సందడి చేస్తున్నారు. అయితే గణనాథుడి నిమజ్జనం అయితే ఉదయం నుంచి జరుగుతుంది. సో ఉదయం నుంచి జరగడంతో అయితే ఇదంతా ఒక సందడిగా మారిందనే చెప్పాలి. అయితే యువత డాన్సులు, డప్పుల స్టెప్పులకి మాత్రము చార్మినార్ అంతా దద్దరెళ్ళిపోతుందనే చెప్పాలి. సో ఈ నిమజ్జనము రేపు ఉదయం వరకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ నిమజ్జనానికి ఇక్కడ ప్రజెంట్ చార్మినార్ దగ్గర అయితే మనం చూసుకున్నట్టయితే రకరకాల వినాయకులు మాత్రం ఇక్కడికి మనకి ఇక్కడ దర్శనం ఇస్తున్నాయని చెప్పాలి. గణనాథులను చూడడానికి అయితే మనకు రెండు కళ్ళు సరిపోవనే చెప్పాలి. అసలు గణనాథులను చూస్తూ ఉంటే మాత్రం మనకు అలానే చూస్తూ కూర్చోవాలనిపించే ఫీలింగ్ వస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఇంకా మరీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్టయితే చార్మినార్ పరిసరాల నుంచి చాంద్రాయణగుట్ట, ఆరంగర్ నుంచి గణనాథులు ఇక్కడికి వస్తుంటాయి. ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ చేరుకుంటాయి. ఆ తర్వాత నెక్స్ట్ మనం మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి ఇష్యూస్ కాకుండా అయితే పోలీసు ఎలాంటి ఇష్యూస్ కాకుండా ఉండే అందుకైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాటర్ అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పి అయితే భారీ బందోబస్తు మధ్యలోనే ఈ నిమజ్జనం అయితే జరుగుతుందనే చెప్పొచ్చు. అయితే నెక్స్ట్ వాటర్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాటర్ ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అయితే సీసీ ఫుటేజ్ ద్వారా CRF, PF, CRPF, she teams మధ్యలో మాత్రం ఈ నిమజ్జనం కొనసాగుతూ ఉంది. అయితే చార్మినార్ లో మాత్రం ఒక్క సెకండ్ కూడా ఎక్కడ చార్మినార్ కింద అయితే ఆ టస్కర్లను అయితే పోలీసులు అయితే ఆపనివ్వడం లేదు. అయితే ప్రతి టస్కర్ దగ్గర అయితే ఇద్దరు పోలీసులు మనకు కనిపిస్తూ ఉంటారు. వీడియో జర్నలిస్ట్ నరేష్ తో సుప్రియ, hmtv, Hyderabad.